హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఊరికి వెల్లింటిమి. ఇప్పుడైతే వాళ్ళని ఇంకా లేట్ అయిపోయింది ఇప్పటికే, ఇప్పుడే 3:30 అవుతుంది. వాళ్ళని అయితే బూ తినేకైతే పంపించేకైతే వచ్చినాను ఫ్రెండ్స్. నేనైతే చాలా ఎండలు అయితే ఉన్నాయి. మేము ఊరికి వెళ్ళినాం అనేసి వాళ్ళకి ఇంకా మూడైనా కూడా బూ అయితే తినలేదనమాట. అందుకనేసి పంపించేకి వచ్చినాను ఫ్రెండ్స్. ఎండలు అయితే చాలా ఉన్నాయి మాకైతే. చూడండి, గొర్రెలు అయితే ఇంక అసలు మేతలు కూడా లేవన్నమాట ఇప్పుడు గొర్రెలకి. ఇంకా మేమైతే మొక్కజొన్న పొట్టు, వరిగడ్డి, తర్వాత శనగ పొట్టు ఇట్లాంటివి అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. పగలంతా చాలా ఎండ అయితే ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. ఉగాది ఆ పక్క అయితే కొంచెం తక్కువగా ఉన్నింది. ఉగాది అయినాక ఇంకా చాలా ఎండలు ఎక్కువ అయినాయి అనమాట. దీంట్లోకైతే నీళ్ళు ఏడా దొరకవు, ఇంక ఇంటి దగ్గరికే రావాలా. మనదైతే ట్యాంకీ ఉందన్నమాట, కనిపిస్తుంది అదే ట్యాంకీ. ట్యాంకీ దగ్గర అయితే వచ్చి తాగాల గొర్రెలు అయితే. హాయ్ షూ! వెనకాల షూ! గొర్రెలు అయితే కాడిస్తున్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా మీకు రోజు వీడియో చూపిస్తున్నాను కాబట్టి ఇంక చేద్దామని ఊరి నుంచి ఇప్పుడే వచ్చాను. వాళ్ళ బూదిని పంపిద్దామనేసి వచ్చినాను. గొర్రెలు అయితే చాలా కాడిస్తున్నాయి, ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాంట్లోకైతే మేతలు లేవు సరిగ్గా. షూ! షూ! నీళ్ళు కూడా సరిగ్గా ఇంక బయట ట్యాంకీలు అయితే ఇంకా పంట కాబట్టి అక్కడికైతే పోయే కాదనమాట. మన ట్యాంక్ దగ్గరే వచ్చి తాపుతాం నీళ్ళు అయితే. పోతున్నాయి ఫ్రెండ్స్ గొర్రెలు అయితే. దీంట్లోకైతే మేతలు లేక చాలా చిన్నగా అయితే అయిపోయినాయి గొర్రెలు కూడా. మాకైతే ఇంకా చాలా అగసాట్లు అనమాట. గొర్రెలకు మేతలు లేవు, నీళ్ళు లేవు సరిగ్గా. చుట్టుపక్కల పంటలు అయితే ఉన్నాయి. ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలా. ఇద్దరైతే గొర్రెలే పోతారు. ఇంకా సాయంకాలం గొర్రెలు వచ్చేతలకి ఇంటందరూ అక్కడ పోయి చూసుకోవాలన్నమాట. దాన్ని పిల్లలు దాపేది, మళ్ళీ పట్టుకొచ్చేది, వేసేది, పంటలే పోతాయి. ఓయ్ హీరో! పోతున్నాయి గొర్రెలు. సరే ఫ్రెండ్స్, గొర్రెలు అయితే కాడిస్తున్నాయి మాకైతే. ఉంటా, బాయ్. మన వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారనమాట. అలానే మన సబ్స్క్రైబర్ అందరికీ నేను రుణపడి ఉంటాను. చాలా thank you, thank you so much. Okay, bye.